అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, కార్తీక మాసం చివరి దశకు చేరుకుంది. ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవారం అంటేనే ఎంత ప్రత్యేకమైంది. ప్రతి సోమవారం కూడా కార్తీక మాసంలో విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. కొంతమంది అన్ఫార్చునేట్లీ పూజలు చేయలేకపోవచ్చు. మరి అటువంటి వారికి ఈ చివరి కార్తీక సోమవారం రోజు ఎలాంటి పూజలు చేసుకుంటే, అలాగే ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే ఆ దేవుని అనుగ్రహం పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
తప్పకుండా. అయితే అందరికీ కార్తీక మాస చివరి సోమవార శుభాకాంక్షలు ముందుగా. అయితే ఈ చివరి వారం అనేది మనకి కార్తీక మాసంలో చివరి వారం లేదు, karthika masam అంటేనే ప్రత్యేకత. ఈ సోమవారం అనేది ఏంటంటే శివారాధనకు కానీ, శివాలయంలో అర్చన, అలానే గోత్రనామాలు కానీ, ఏదైనా హోమాలు చేసుకోవడానికి కానీ శివునికి సంబంధించి చేసుకుంటే ఆ శివ అనుగ్రహం పొందేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుందని చెప్పేసి అని సోమవారం.
అవును.
మంగళవారం రోజున గౌరీమాత పూజ చేస్తారు. అలానే కనకదుర్గమ్మ వారికి కుంకుమార్చన చేస్తారు. అలానే బుధవారం రోజున అలా రోజువారిగా చూసుకుంటే కూడా ఒక్కొక్క రోజున ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
ఓకే.
ఏది కార్తీక మాసంలో బుధవారం రోజున ప్రత్యేకించి బుధవారం, గురువారం, శుక్రవారం అయితే ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం నోచుకుంటారు. పుణ్యం కలుగుతుందని చెప్పేసి అని ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోవాలి, ఇంటికి వాస్తు వాళ్ళకి అనుగ్రహం రావాలని చెప్పేసి అని సత్యనారాయణ స్వామి వారి వ్రతం నోచుకోవడం వలన వాళ్ళకి ఎన్నడూ లేనటువంటి ఆ సంపద, ఎన్నడూ లేనటువంటి గౌరవ ప్రఖ్యాత కూడా వచ్చే ఆలోచన, వచ్చేటువంటి క్రియ ఉంటుంది. అలానే భార్యాభర్తల మధ్యన వెడబాటు ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఈ సత్యనారాయణ స్వామివారి వ్రతం నోచుకోవడం వల్ల, అంటే కార్తీక మాస అమావాస్య రోజు కూడా నోచుకోవచ్చు. వ్రతం నోచుకోవడానికి సత్యనారాయణ స్వామి వ్రతంకి అమావాస్య, పౌర్ణమి అనేది లేదు. 365 రోజుల సంవత్సరంలో లీఫ్ ఇయర్ 365 కూడా ఏ రోజైనా సరే సత్యనారాయణ స్వామి వ్రతం నోచుకోవచ్చు. ఒక గ్రహణం రోజు తప్పితే, ఈ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం రోజు తప్పితే ఎప్పుడైనా సరే ఆ వ్రతం అనేది నోచుకోవచ్చు. మార్నింగ్ అవర్స్ మాత్రమే, నైట్ సాయం సంధి వేళలో వ్రతం నోచుకోకూడదు. వ్రతం అనేది ఎప్పుడు కూడా మార్నింగ్ సమయంలోనే, ఆ ఉదయం సమయంలోనే నోచుకోవాలి. ఈ వ్రతం నోచుకోవడం కూడా వల్ల ఆర్థిక సమస్యలు, అలానే భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పిల్లలు సెటిల్ అవ్వాలన్నా, వీటన్నిటికన్నా కూడా గృహశోభ ఎవరికైనా కలగా ఉంటే వాళ్ళు కార్తీక మాసంలో కనుక వ్రతం నోచుకున్నట్లయితే, వ్రతం నోచుకొని ఒక 5 జంటలకు కానీ, లేదా మినిమం ఒక 6 పర్సన్స్ కానీ, మోయిన్ కానీ, భోజనాలు కానీ పెడితే కనుక ఆ ఒక ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వాళ్ళకు వస్తుందని ఒక నమ్మకంతో కొంతమందికి ప్రాంతీయ ఆచారంగా, కొంతమంది ఇంటి ఆచారంగా కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతం నోచుకుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతం నోచుకుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే కూడా తులసి మాతకి మనము పెళ్లి చేసేటువంటి ఇది లోక కళ్యాణార్థం తులసి అమ్మవారికి పెళ్లి చేస్తారు.
ఇవి కార్తీక మాస ప్రత్యేకతలు. అయితే మనకి చివరి సోమవారం, ఈ చివరి సోమవారం అనేది కార్తీక మాసంలో చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే దేవాది దేవులందరూ కూడా ఈ భూలోకంలో విహరిస్తూ వాళ్ళు ఎలాగంటే తదాసు దేవుల రూపంతో, తదాసు దేవతలు ఎప్పుడు ఉంటారంటే మనకి ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు. కానీ ఎప్పుడు సాయం సంధి వేళలో గుళ్ళో ఏదైతే ఘంటారావం చదివేటువంటి సమయం ఏది ఎప్పుడు ఉంటుంది అంటే 7:20 ఘంటారావ సమయం అంటారు దాన్ని.
హ్మ్.
అంటే స్వామివారికి నైవేద్య రూపంలో ఇచ్చేటువంటిది. దానికి 2 లగ్నాల ముందు అంటే 5:24 నుంచి కూడా ఈ తదాసు దేవతలు అనేది తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు దేవాది దేవుళ్ళ రూపంలో తదాసు దేవులను తిరుగుతూ ఉంటారు. ఈ తదాసు దేవులు తిరిగినప్పుడు మనం గబక్కన అరే నీకు త్వరగా పెళ్ళవ్వాలరా అంటే వాడు ఎంతటోడైనా సరేగా అక్కడ ఆ తదాసు దేవత తదాస్తు అంటారనుకోండి, పెళ్ళైపోతుంది.
అవును. హ్మ్.
నీ అదృష్టం బాగుండి విదేశాలకు వెళ్తే బాగుండరా అనుకుంటే అనేటువంటి నోరు, అక్కడ సమయము, వాళ్ళు ఉన్నటువంటి ఆ ప్లేసు, ఆ స్థలం, అక్కడ ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఉందనుకోండి, ఆ సమయంలో మనం దేవారాధనలో కానీ అక్కడ దేవస్థానంలో కానీ అక్కడ పరిసర ప్రాంతాల్లో పాజిటివ్ థింగ్స్గా ఉండేటువంటి ప్రదేశాల్లో ఉండేసి కనుక మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరికని నిలువెల్లా తీర్చుకునే విధంగా ఉంటుందన్నమాట. అవి వాళ్ళు పైనుండి తదాస్తు అంటారు. అంటే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. అలాగే ఎలా అంటే తిరుపతి కానివ్వండి, ఎగ్జాంపుల్ సింపుల్ తిరుపతి, కాళహస్తి, లేకపోతే శ్రీశైలం, ఇలాంటి స్థలాల్లో, ఈ స్థలాల్లో కూడా ఏంటంటే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు ఉంటాయి కాబట్టి అక్కడ దేవుడు కూడా చాలా పాజిటివ్గా ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అలాంటి ఆలయాల్లో కనుక మనము ఆ సాయం సంధి వేళల్లో కనుక వెళితే, అందులో ఈ కార్తీక మాసం ఏ రోజు వెళ్ళినా కూడా అక్కడ సాయం సంధి వేళలో కూర్చొని ఏదైనా మనకు కోరికలు ఏమైనా, మరీ కోరికలు అంటే ఏదో నేను విదేశాల్లో విహరించాలి, అమెరికా ప్రెసిడెంట్ అవ్వాలి, ఇండియా ప్రెసిడెంట్ అవ్వాలని కాదు, అలా కాదు.
హ్మ్. హ్మ్.
మన జెన్యూన్ కోరికలు, నా పిల్లలు సెటిల్ అవ్వాలని కానీ, లేకపోతే నా ఆరోగ్య సమస్యలు బాగుపడాలి కానీ, నాకు ఇల్లు కావాలని కానీ, ఎప్పటి నుంచో నేను బాధపడుతున్నా నాకేమి కలిసి రావట్లేదు కానీ, గ్రహరీత్యా దోషాలు ఏమైనా ఉన్నా, రాసుల్లో గ్రహాలరీత్యా ఏదైనా ఇబ్బందులు ఉన్నా, అలానే మీకు పూర్వీకుల దోషం కానీ, కాలసర్ప దోషం కానీ ఏమైనా బాధిస్తున్నా కూడా ఈ తదాస్తు దేవతలు మనకి ఆ దోషాలన్నీ తొలగించేందుకు, మనం కోరిన కోరికలు వాళ్ళు తీర్చేందుకు అక్కడ ఉంటుందన్నమాట.
హ్మ్. అవును.
అందుకని ఈ సాయం సంధి వేళలో దీపారాధన కూడా అందుకే చేస్తారు. ఆత్మ సాక్షిగా, ఆత్మస్వరూపంగా మనం సమర్పిస్తాం అన్నమాట.
హ్మ్.
మనం సమర్పించేది స్వామివారికి ఏమి ఉండదు, అన్ని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాము, తీసుకొస్తాము, లేదా చెట్టుకు పండిన కాయో లేకపోతే ఎక్కడో పూసిన పువ్వో అవే తీసుకొస్తాం కదా, స్వామివారికి సమర్పించేది అయ్యే.
అవును. అవును.
నారికేళం అంటే కూడా స్వామివారికి చెట్టుకు కాసినే తీసుకొస్తాం. కానీ మనం ఆత్మస్వరూపంగా ఏం చేస్తాం ఆయనకి అంటే ఒక దీపారాధన తప్పితే ఏమీ లేదు. మనం కొబ్బరికాయలు సమర్పించినా, నిమ్మకాయలు సమర్పించినా, గారెలు సమర్పించినా, లేదో నైవేద్యాలు ఎన్ని రకాలు సమర్పించినా కూడా మనకి దీపారాధనంత నైవేద్యం అనేది ఆ స్వామివారికి ఏమీ లేదు.
హ్మ్.
దీపం అంటే ఆత్మస్వరూపం. నేను మనస్ఫూర్తిగా మీకు ఆత్మస్వరూపం, నా కోరికను ఇలా తీర్చితే ఎలా తీర్చాలో మీరే చూసుకోండి అని చెప్పేసి అని తీర్చేదానికి. అందులో ఈ చివరి సోమవారం కార్తీక మాసం అనేది ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఈ నెలపాటుగా చేసేదానికి ఎవరికైనా సహకరించకపోతే ఈ సోమవారం ఏదైతే చివరి సోమవారం ఉందో ఈ సంవత్సరం అయితే 2024 సంవత్సరంలో అయితే నవంబర్ 25వ తారీఖున దశమి రోజున ఈ కార్తీక సోమవారం చివరి వారం వస్తుంది. అయితే ఈ చివరి వారం ప్రత్యేకత ఏంటంటే ఆ బ్రాహ్మీ ముహూర్తం అంటారు, 2:40 ఉంది. ఆ బ్రాహ్మీ ముహూర్తం 4 వరకు ఉంటుంది, దగ్గర దగ్గర 4 వరకు బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది, గంట 20 నిమిషాల పరిమితిలో ఉంటుంది. ఈ సమయంలో గనక స్నానం ఆచరిస్తే గనక చాలామంది ఏంటంటే ఈ శీతాకాలం వస్తుంది, అందరికీ చలి మంచు అనేది కొంచెం విపరీతంగా ఉంది.
అవును.
దాన్ని సహకరించుకున్నా దాన్ని కూడా మీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యరీత్యా సహకరిస్తే మాత్రము మనం ఏంటంటే వేడి నీళ్ళు అనేది స్నానం చేయకూడదు. వేడి నీళ్ళు స్నానం అనేది చలికాలం చేసుకున్నా కూడా ఈ సోమవారం రోజున మాత్రం వాళ్ళు సహకరించుకుంటే చన్నీటి స్నానం చేసుకుంటే మరీ మంచిది. ఆ చన్నీటిలో కనుక వీళ్ళు 2 లవంగాలు అలానే 2 ఇలాచీలు వేసుకున్నట్లయితే కనుక వీళ్ళలో ఉన్నటువంటి రుగ్మతలు ఏవైతే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి 2 లవంగాలు 2 ఇలాచీలు వేసుకొని కనుక వీళ్ళు ఆ చన్నీటి స్నానం సాయం సంధ్యవేళ కాకుండా ఉదయాన్నే చేసి ఆ రోజంతా కూడా కేవలం ఫ్రూట్స్ కానివ్వండి, పాలు కూడా తాగకూడదు. ఫ్రూట్స్, ఓన్లీ ఫ్రూట్స్ వీళ్ళు తీసుకుంటే కనుక, అంటే ఈ రోజుల్లో ఫాస్టింగ్ అంటే ఎవరంత ఆరోగ్య సహకరించరు, ఉండేవాళ్ళు ఉంటారు, సాయం సంధ్యవేళ వరకు ఉంటారు. అయితే వీళ్ళకి సహకరించినా సహకరించకపోయినా సరే సాయంత్రం 5 గంటల కనీసం 5:20 వరకు కూడా ఈ యొక్క ఒక్క పొద్దు ఫాస్టింగ్ అనేది కనుక వాళ్ళు పాటించినట్లయితే మరీ మంచిది. అయితే మనం ఉదయాన్నే శుభోదయాన్ని వీళ్ళు స్నానం ఆచరించేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మరు నిమిషం నుంచి వీళ్ళు ఫాస్టింగ్ ఉండాలి. అంటే వీళ్ళు వాటర్ తాగొచ్చు, ఇంకా అంతకుమించి వాటర్ కూడా తాగకుండా అయితే ఉండలేరు కాబట్టి నీళ్లు తాగొచ్చు.
అవును.
అలానే భగవత్ స్వరూపంగా ఏదైనా కీర్తనలు కానివ్వండి, ఏదైనా సరే మీకు నచ్చినటువంటి కీర్తనలో, పద్యాలో, మంత్రాలో ఏదైనా పారాయణం చేసుకోవడమో చేస్తే మరీ మంచిది. ఎవరైతే ఒక్క పొద్దు ఫాస్టింగ్ ఉండేది సత్యనారాయణ స్వామి వారి వ్రతం కానీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతం కానీ నోచుకుంటే చాలా మంచిది. గాయత్రి పురాణం కూడా పెట్టుకుంటారు చాలామందిను. అలానే లక్ష్మీమాత పురాణం చెప్పుకుంటారు. లక్ష్మీమాత పూజ చేసినా మంచిది, గౌరీమాతకు పూజ చేసినా మంచిది.
అవును.
ఈ సోమవారం రోజున అనేక రకమైన కార్యాచరణ చేసుకుంటే, దైవారాధన చేసుకుంటే, ఏదైనా సరే రూపంలో దైవారాధన చేసుకుంటే వారి వారి పద్ధతి ప్రకారంగా ఏ ఇంట్లో అయినా సరే వాళ్ళ వారి పద్ధతి ప్రకారంగా ఏ అయ్యవారికైనా అమ్మవారికైనా అందరూ దేవుళ్ళే. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళకి మొక్కోవచ్చు, ప్రార్థన చేసుకోవచ్చు.
అవును.
ప్రత్యేకించి సోమవారం ప్రత్యేకత అంటే శివారాధన చేయడం ద్వారా ఆ శివుని యొక్క అనుగ్రహము వీళ్ళందరి మీద ఉండేందుకు చాలా ఆస్కారం ఉంటుంది. కాబట్టి సాయం సంధి వేళలో వాళ్ళు ఎలా అయితే ఇంటి ఆచార ప్రకారంగా మొక్కుబడి ఉండేసి ఒక్క పొద్దులు ఉండేసి వీళ్ళు సాయం సంధి వేళలో కనుక హోమాలు కానీ చేసేసుకొని ఉన్న వాళ్ళు ఉంటారు. దీపారాధన 365 ఒత్తులతో చేయొచ్చు, ఉసిరి దీపారాధన చేయొచ్చు, పిండి దీపారాధన చేయొచ్చు. అలానే నిమ్మ దీపారాధన చేస్తారు కొంతమంది, నిమ్మకాయ దీపారాధన కూడా చేస్తారు కొంతమంది.
అవును.
అలానే అరటి మట్టలతో కూడా దీపారాధన చేసేటువంటి ఉంది. అయితే ఈ ఒక్క పొద్దు ఉన్నవాళ్ళు మాత్రము 2 సార్లు స్నానం చేయాలి. ఉదయమనే స్నానం చేసి ఒక్క పొద్దుని ఆచరించుకోవాలి. సాయం సంధి వేళ కూడా ఆ 5 గంటల తర్వాత స్నానం ఆచరించుకోవచ్చు. అంటే 4 గంటల 40 నిమిషాల తర్వాత ఎప్పుడైనా స్నానం చేయొచ్చు. ఈ స్నానం ఆచరించిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందు మన దేవుని మందిరంలో పూజ చేసి దీపారాధన చేసుకొని ఆ దీపారాధన తనుతనం ఆ దేవస్థానానికి వెళ్ళేసి దీపారాధన చేయాలి. దీపారాధన చేసుకుని అప్పుడు ఒక్క పొద్దుని మనం విరమించుకోవాలి. ఎక్కడ విరమించుకోవాలి ఒక్క పొద్దుని అంటే ఆ దేవస్థానంలో ఇచ్చేటువంటి ప్రసాదంతో కానివ్వండి, ఆ దేవస్థానంలో ఇచ్చేటువంటి తీర్థం కానివ్వండి, దాంతో ఒక్క పొద్దుని కనుక విరమించుకున్నట్టయితే అక్కడ గుడిలో కనుక మనకి ఆ ఆవరణలో మనం ఏదైతే కోరికలు కోరతామో ఆ కోరికలు తీరేందుకు మనం ఏదైతే కొవ్వొత్తితో కానివ్వండి, సాంబరం కడ్డితో కానివ్వండి దీపారాధన చేయాలి. అగ్గిపెట్టెతో దీపారాధన చేయకూడదు. అగ్గిపెట్టెలో సూర్యకారం అని ఉంటుంది, అగ్గిపుల్లలో సూర్యకారం అని ఉంటుంది. అది చాలా ప్రమాదకరమైనది. అందుకని ఆ అగ్గిపెట్టెతో వీళ్ళు కొవ్వొత్తులు కానివ్వండి, సాంబరం కడ్డి కానీ వెలిగించుకొని తదనంతరం మనకి ఆ ఒత్తులు ఏవైతే ఉన్నాయో ఆ నానబెట్టుకున్నటువంటి ఒత్తులు మనకి తేనెలో దీనికి ఆవు నెయ్యిలో నానబెట్టుకున్నటువంటి ఒత్తులు ఏవైతే ఉన్నాయో అవి వెలిగించుకునే దానికి ఆస్కారం ఉంటుంది. అదే రోజున వీళ్ళు కనుక ఒక్క పొద్దు ఉన్న వాళ్ళు ఇంకొక పొద్దు అంటే దీపారాధన చేసుకొని వీళ్ళు ఆ ఒక్క పొద్దు విరమించుకొని ఆ దీపారాధన చేసేటప్పుడు వీళ్ళ కోరికలు ఏమున్నాయో కోరుకుంటే కనుక ఆ తదాస్తు దేవతలు, దేవత రూప దేవుళ్ళందరూ తదాస్తు దేవతల రూపంలో వీళ్ళకి తదాస్తు అని పలికితే ఆ కోరిక తీరుతుంది అని నమ్మకం.
అవును.
నమ్మకం కాదు, అలా తీరిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఓకేనా? ఇది చేసేటువంటి విధానం. లాస్ట్ సోమవారం కాబట్టి ఎవరైనా సరే గ్రహరీత్యా బాధపడుతుంటే, పిల్లలకి ఎవరైనా పెళ్ళిళ్ళు కాకపోతే, వాళ్ళ దాంట్లో ఏదైనా పూర్వీకుల దోషం కానీ, కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం లాంటి వాళ్ళతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, పిల్లలు ఎవరికైనా ఆ పిల్లలు పుట్టేసి వాళ్ళలో ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, ఆరోగ్యరీత్యా బాధపడేవాళ్ళు, బాలరిష్ట రోగాలను ఉంటాయి కొన్ని, పిల్లలు ఎదుగుదల లేకపోవటం, మైండ్ మెచ్యూర్ అవ్వకపోవటం, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉండటం, వీళ్ళందరికీ కూడా కొన్ని రకాలైన దానాలు ఉంటాయి.
అవును. అవును. అవును.
అందులో ఉలవలు, అలానే మనకి ఆ ఉలవలతో పాటు మనకి సోయా, ఆ రోజున కనుక సోమవారం కనుక ఉలవలు, సోయా, నల్ల మినుములు అని ఉంటాయి, నల్ల మినుములు, అలానే బియ్యము, అలానే బెల్లము, నెయ్యి, ఇలాంటి దానాలు ఇవ్వడానికి అర్హంగా ఉంటుంది.
అవును.
ఆ రోజు బెల్లం కూడా ఇవ్వచ్చు, దానం కూడా ఇవ్వచ్చు. అలానే చెరుకు రసం కూడా మంచిది. అలానే ఫ్రూట్స్లోకి వచ్చి అరటి పళ్ళు ఇవ్వచ్చు, అలానే నేరేడు పళ్ళు, రేగి పళ్ళు, ఇలానే మనకి జామ పళ్ళు కూడా దానం ఇవ్వచ్చు. ఆ రోజు కనుక ఇలాంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానివ్వండి, ఇలా మనం అనుకున్నట్టు గ్రహరీత్యా దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆరోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు కూడా ఇలాంటి దానాలు చేసుకొని వాళ్ళందరూ కూడా సుఖంగా ఉండేసి మరో సంవత్సరం నాటికి వీళ్ళ కోరికలన్నీ తీరేందుకు ఆస్కారం ఉంటుంది. ఆ దానాలన్నీ కూడా సాయం సంధి వేళలో చేయకూడదు. దానం మనం ఎప్పుడు చేసినా సరే పొద్దున ఆ ఉదయం సమయంలోనే దానం చేయాలి. స్వామివారికి నైవేద్యం పెట్టకముందు అంటే 12 గంటల సమయం లోపే దానాలు అనేది చేసుకోవాలి. దానాలు చేశాం కదా, మనం పాజిటివ్ ఉండి దానాలు చేయొచ్చా లేదని అందరికీ ఉంటుంది. దానాలు చేసిన రోజున ఏ రోజున దానం చేయొచ్చు, కానీ సోమవారం చేసే దానం ప్రత్యేకత. ఈ దానం చేసిన రోజున ఆ ఎవరికైతే దానం ఇస్తామో వాళ్ళ కాళ్ళకు మాత్రం నమస్కారం చేయకూడదు. ఇది మాత్రం పర్టికులర్గా అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం దానం చేసిన రోజున కాళ్ళకు నమస్కారం చేయకుండా ఉంటే ఈ కార్తీక చివరి సోమవారం రోజున దానం చేసినటువంటి పుణ్యం వస్తుంది. కాబట్టి కాళ్ళకు నమస్కారం చేయకూడదు. ఇది గుర్తుపెట్టుకొని సాయం సంధ్య వేళలో దీపారాధన మీకు ఎలా అవుతుందో అలాగా ఆ కోరికలను తీర్చుకునేందుకు మనం కోరుకుంటూ దీపారాధన చేస్తే ఆ తదాస్తు దేవతలు తదాస్తు అంటారు కాబట్టి బాగుంటుంది. అలానే మనకి ఆ శివారాధన చేయటం ద్వారా, శివాలయంలో సాయం సంధ్య వేళలో అభిషేకం చేసుకోవడం ద్వారా మనకి ఎలనాటి కోరికలు కూడా తీర్చేందుకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ పార్వతి అమ్మవారు కలయికతో శివాలయంలో ఒక్కరే శివుడు ఉండడు, పార్వతి అమ్మవారు కలిసి ఉంటారు.
అవును.
కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూడా మీ కోరికను తీర్చేందుకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సోమవారం రోజున దిగ్విజయంగా అందరూ కూడా ఈ యొక్క ఆరాధన చేసుకోవడం ద్వారా అందరూ ధనధాన్యాలతో తొలదూగేందుకు బాగుంటుంది. మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ యొక్క కార్తీక సోమవారం ప్రత్యేకత ఏంటంటే ఈ శీతాకాలం కార్తీక సోమవారం ఎవరైనా దీక్షలు తీసుకున్న వాళ్ళు ఉంటారు, వీళ్ళు కూడా దీపారాధన చేయొచ్చు.
అవును.
ప్రత్యేకించి ఈ కార్తీక సోమవారం రోజున అయ్యప్ప స్వామి మాల కావచ్చు, దుర్గామాల కావచ్చు, ఇంకేమైనా మాల వేసుకుంటే కూడా వాళ్ళు కూడా దీపారాధన చేయడం ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలు, శని భగవానుడి యొక్క రానున్న కాలంలో శని మారుతూ ఉన్నాడు, ఆ ఒక శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా వీళ్ళకు ఉండేది దానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సోమవారం రోజున దీపారాధన చేసుకోండి. కార్తీక మాసం అంటేనే దీపారాధన చేయడం ద్వారా మన ఆత్మస్వరూపంగా స్వామివారికి అర్పణ చేసినట్టుగా మళ్ళీ మనకు అన్నీ కూడా మళ్ళీ బాగా ఇస్తాడని చెప్పేసి మన కోరికలన్నీ తీర్చేదానికి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ శివానుగ్రహం కావచ్చు, విష్ణు అనుగ్రహం కావచ్చు, అమ్మవారి అనుగ్రహం కావచ్చు పొందేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కార్తీక సోమవారాన్ని ఆరాధించండి. అందరూ కూడా సుసంపన్నంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.
కార్తీక సోమవారం గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.